సింహాద్రి అలాగే పద్మమ్మ బయట సరుకులు వెళ్ళడం కోసం అని చెప్పి రెడీ అయ్యి తలుపులు వేస్తారు. ఇంతలో అక్కడికి ఇందమ్మ అలాగే యామిని వస్తారు. ఏంటి మీ కుట్టి కనిపించటం లేదా అని చెప్పి అంటారు. ఏదమ్మా ఇక్కడే ఉంది, మేము సరుకులకు వెళ్తామని చెప్పి అంటూ ఉంటారు సింహాద్రి అలాగే పద్మమ్మ. ఇంకెక్కడ కుట్టి, ఆ సూర్యబాబు జ్యోతమ్మ కారులో వెళ్ళిపోయింది కదా అని చెప్పి అంటుంది. అది విన్న సింహాద్రి అలాగే పద్మమ్మ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. అవును ఇప్పుడే వాళ్ళ కారులో వెళ్ళిపోయింది, ఇక మీతో ఎందుకు వస్తుంది, అయినా మీరు ఎలాగో పెంచిన తల్లిదండ్రులే కదా, చూస్తుంది చూస్తుంది మిమ్మల్ని కూడా వదిలేసి ఆ సూర్యబాబు జ్యోతమ్మతోనే ఉంటుందిలేండి అని చెప్పి అంటూ ఉంటుంది యామిని. అది విన్న సింహాద్రి అలాగే పద్మమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి, మా బిడ్డ అలాంటిది కాదు, మా బిడ్డ ఏంటో మాకు తెలుసు, మా బిడ్డ గురించి మీరేమీ చెప్పనవసరం లేదు అని చెప్పి అంటూ ఉంటారు. అది విన్న ఇందమ్మ అయితే ఇలా అంటుంది, ఏంటి మీకు తెలుసు, సూర్యబాబు అయితే కుట్టికి పండుగకి ఒక పదివేల రూపాయల డ్రెస్ కొని ఇవ్వగలడు, నువ్వు అలా ఇవ్వగలవా? ఏదో ఒక వెయ్యి రూపాయలదో ఐదు వందలదో కొంటావు అంతేనా, అంతకు మించి కొనలేవు కదా. ఆ కుట్టి కూడా చూసి చూసి ఆ సూర్యబాబు జ్యోతమ్మ దగ్గరికే వెళ్ళిపోతుంది, మిమ్మల్ని వదిలేస్తుందిలేండి, మీరు ఎలాగో కన్నవాళ్ళు కాదు పెంచిన వాళ్ళే కదా అని సూటిపోటి మాటలతో వాళ్ళని అంటూ ఉంటారు. Thanks for watching friends, please subscribe our channel.